నమస్తే అండి, నేను rajak. విషయం ఏంటంటే పెన్షన్ పంపిణీ చెప్పిన మాట దమ్ముగా నిలబెట్టుకున్నటువంటి pawan kalyan గారు, చెప్పిన మాట దమ్ముగా నిలబెట్టుకున్నటువంటి నారా chandrababu నాయుడు గారు, జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి ఈ రోజున ఇంటింటికి వెళ్ళి 7,000 రూపాయలు అక్షరాల పంచారంటే శభాష్ చెప్పాలి వాళ్ళకి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు 2028కి ఓ 250 పెంచుతాను, 2029కి ఇంకో 250 పెంచి ఓవరాల్గా దాన్ని 3,500 చేస్తా అని చెప్పినాడు. కానీ chandrababu నాయుడు గారు ఒకటే మాట చెప్పినారు, వచ్చే నెల నుంచి నేను 4,000 పెన్షన్ పెంచుతా, అక్కడితో ఆగదు. ఈ గత 3 నెలలు ఏదైతే ఉందో ఆ 3,000 రూపాయలు కలిపి ఆ నెల 4,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలు కలిపి నేను ప్రజలకు పంచుతా అన్నాడు. ఈరోజు పంచి చూపించినారనమాట. pawan kalyan గారు పిఠాపురంలో ఈ రోజున పెన్షన్ పంపిణీదారులతో మాట్లాడడం జరుగుతుంది. ఎప్పుడైనా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, నాయకుడి యొక్క లక్షణం, అది టీడీపీ అయినా జనసేన పార్టీ అయినా నాయకుల యొక్క లక్షణం ఎలా ఉంటుందంటే, చాలామంది అంటుంటున్నారు ఎలా ఉంటుందంటే వాలంటీర్స్ అయితే కనుక మధ్యలో ఎలాంటి వ్యక్తులు ఉండరు కాబట్టి వెళ్ళిపోద్దని. కానీ మీరు చూడండి, ఈ రోజున సచివాలయ సిబ్బంది దగ్గర నుంచి మొదలు పెడితే అందరినీ కూడా ఏకతాటిపైకి తెచ్చుకొని పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ఎలాంటి ఇబ్బంది లేకుండా రాష్ట్రం మొత్తం చేయడం అయితే జరుగుతుందన్నమాట. మరి మొన్నటి వరకు ఎలక్షన్స్ రోజున ఏమైపోయింది ఇదంతా? వాలంటీర్స్ లేరు, వాలంటీర్స్ లేరు, వాలంటీర్స్ లేదని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా అరిచి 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 గీపెట్టి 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 చివరాఖరికి పరిస్థితి ఎలా ఉందంటే వాలంటీర్స్ లేకపోతే ఇంకా పెన్షన్ పంపిణీ జరగదనే స్థాయికి తీసుకొచ్చినారు. కానీ ఈ రోజున సచివాలయ సిబ్బందితోనే పెన్షన్ పంపిణీ జరుగుతుందంటే సిచ్యువేషన్ అర్థం చేసుకోవచ్చు. ఆంధ్ర రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో టీడీపీ పార్టీ నాయకులు కావచ్చు, జనసేన పార్టీ నాయకులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సాధక బాధకాలు తెలుసుకుంటున్నారు నాయకులు, కార్యకర్తలు గ్రౌండ్ లెవెల్లో. ఇప్పుడు నాకు అర్థమైన విషయం ఏంటంటే, గ్రౌండ్ లెవెల్లో ఇప్పుడు ఒక సిచ్యువేషన్ ఎదురవుతుందన్నమాట. మన ఇళ్లలో పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఒక 60 సంవత్సరాలు పై వచ్చి ఉంటాయి. అయితే హస్బెండ్ వైఫ్ విడిపోయి ఉంటారు. ఇలాంటి టైంలో ఈ హస్బెండ్కి మాత్రమే పెన్షన్ ఇస్తాం, వైఫ్కి పెన్షన్ ఇవ్వనే స్కీమ్ ఉంది కదా, హస్బెండ్ బతికుండగా వైఫ్కి పెన్షన్ రాదనమాట. ఇప్పుడు pawan kalyan గారి దగ్గరికి వెళ్ళినటువంటి ఇష్యూ ఏంటంటే, వైఫ్కి కూడా పెన్షన్ ఇవ్వాలి. వాళ్ళిద్దరూ పార్టీషన్ జరిగితే కనుక, విడిపోతే కనుక, వాళ్ళ మధ్య సమస్యలు వచ్చి విడిపోతే కనుక తప్పనిసరిగా వైఫ్కి కూడా పెన్షన్ ఇచ్చే విధంగా చూడండి. వైఫ్కి హస్బెండ్కి, వైఫ్కి ఏజ్ వచ్చిన తర్వాత పెన్షన్, హస్బెండ్కి ఏజ్ వచ్చిన తర్వాత పెన్షన్ ఎలాగ ఇస్తున్నారు కాబట్టి వైఫ్కి కూడా చూడండి. కేవలం అప్పుడు అన్ని సంవత్సరాలు అద్భుతంగా ఉండవు కదా. సో హస్బెండ్ వైఫ్ అన్ని 60 ఏళ్ళు వచ్చినా కానీ కలిసి లేకుండా దూరం దూరంగా ఉన్నటువంటి వ్యక్తులు ఉంటారు కదా, కాబట్టి వాళ్ళకి సంబంధించి కూడా మాట్లాడేది జరుగుతుంది అనమాట. ఇది చాలా హర్ష వ్యక్తం చేయడం జరుగుతుంది. కేవలం ఇది 4,000 రూపాయల నుంచి చేయడం, పోయిన నెల వరకు అయితే 3,000 రూపాయలు ఇచ్చినారు. ఇప్పుడు సడన్గా 4,000తో పాటు గత 3 నెలల డబ్బులు మొత్తం కలిపి 7,000 రూపాయలు చేతిలో పెట్టడమే కాకుండా ఇంకో పని కూడా చేసినారు. ఇప్పుడు మన వికలాంగులు ఉంటారు కదా, వాళ్ళకైతే 6,000 రూపాయలు చేసినారనమాట. నిజం చెప్పాలంటేనండి, pawan kalyan గారు ఈ వికలాంగులకి సంబంధించి ఈయన జనవాణి కార్యక్రమం నిర్వహించినప్పుడు పాపం వికలాంగులు ఎంతమంది వచ్చేవాళ్ళు అంటే ఈ డబ్బులు ఇస్తే 6,000 రూపాయలండి, ఎంత కాదనుకున్నా వాళ్ళ మెడిసిన్కి ఒక 3,000 పక్కన పెట్టిన 3,000తో ఎంతో కొంత అయితే కొంతకాలం అయితే గటన్ అవ్వచ్చు. సో అలా కాకుండా కేవలం 3,000 రూపాయలు వాళ్ళ చేతిలో పెట్టడం కారణంగా వాళ్ళు అనేక రకాల ఇప్పుడు హెల్త్కే పోతున్నాయి కదా, ఒక 2,000 నుంచి 3,000 రూపాయలు వాళ్ళ మెడిసిన్కే పోతుంది కదా. ఇంకా వాళ్ళు తినాలంటే ఎక్కడి నుంచి తినాలి? పాపం వాళ్ళ కాళ్ళు పనిచేయవు, కళ్ళు పనిచేయవు, చెవులు పనిచేయవు, చేతులు పనిచేయని వాళ్ళు ఉంటారు. సో వీళ్ళందరినీ ఆదుకునే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సింది. ఈ రోజున రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా మీ గురించే మాట్లాడుకోవడం జరుగుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, రిక్షా వాళ్ళకి డబ్బులు వేయడం, ఆటో వాళ్ళకి డబ్బులు వేయడం, వాళ్ళకి డబ్బులు వేయడం, వీళ్ళకి డబ్బులు వేయడం, ఇదంతా ఒకటండి. మన వికలాంగులకు కానివ్వండి, పెద్దవాళ్ళకి కానీ డబ్బులు ఇస్తే కనుక కుటుంబం మీద కొంత భారం అయితే తగ్గిద్దని చెప్పొచ్చు. నిజం చెప్తున్నా నేను, ఎలా ఇస్తారు, ఎలా డిస్ట్రిబ్యూట్ చేస్తారు, ఇన్ని లక్షలు ఒకేసారి 7,000 రూపాయలు ఇస్తానంటున్నారు, అదేవిధంగా డబల్ చేశారు పెన్షన్లు, ఎలా చేస్తారు చంద్రబాబు నాయుడు అంటే మొత్తానికి చేసి చూపించినాడు. అర్థమైన విషయం ఏంటంటే వాలంటీర్స్కి నాకు తెలిసి 2 నెలల నుంచి జేబు డబ్బులు లేవు, అది ఆగిందంట. తర్వాత ఈ డబ్బులంతా ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పేసి అనుకుంటున్నారు, రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు కదా. నెంబర్ 1 వాలంటీర్స్కి వెళ్తున్నటువంటి శాలరీలు ఏవైతే ఉన్నాయో అవి ఆగినాయి. నెంబర్ 2 ఏంటంటే రేషన్ ఏవైతే ఉన్నాయో వాహనాలు, ఈ వాహనాలు కూడా ఆల్మోస్ట్ ఆగినట్టే కనిపిస్తుంది. నెంబర్ 3 ఏంటంటే సాక్షి పేపర్కి సంబంధించినటువంటి ఆ పేపర్ కొన్నందుకు సంవత్సరానికి 100 కోట్లే అంత అంటున్నారు, ప్రతి వాలంటీర్ కూడా 200 పెట్టి ఆ పేపర్ కొనాలి ఇది అంటున్నారు. సో అవన్నీ కూడా ఆగినాయి, వాటన్నిటిని కూడా ఇటు టర్న్ చేశారు. అంతే తప్ప ఏదేదో చేసేసి ఇంకా ఉన్న సచివాలయాల్ని అప్పులు పెట్టేసి అది చేసి ఇది చేసి రకరకాలుగా మాట్లాడతారు. కానివ్వండి, అర్థమవుతున్న విషయం అయితే అది వాలంటీర్స్కి వెళ్ళాల్సినటువంటి డబ్బులన్నీ ఇటే వచ్చినట్టు తెలుస్తుంది. అదేవిధంగా మన రేషన్ సరఫరా చేస్తారు, ఏదైతే ఇంటింటికి అని చెప్తారు, రోడ్డు 3 రోడ్ల మధ్యలో పెట్టేసి ఒక సైరన్ వేసి రెండ్రా బాబు అని చెప్పేసి అడుగుతారు కదా. సో వాళ్ళు ఆపారు. తర్వాత అక్షయ్ బాబర్కి వెళ్తున్నటువంటి డబ్బులు ఆగినట్టు తెలుస్తుంది. సో మొత్తానికైతే ఇచ్చిన మాట నెరవేర్చుకున్నారు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి ఈ సందర్భంగా pawan kalyan గారికి కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారికి కానివ్వండి, అదేవిధంగా బీజేపీ పార్టీకి కానివ్వండి. ఎందుకంటే ఇది ఒక సాహసోపేతమైన నిర్ణయం అని చెప్పాలి. ఒక్కసారిగా వచ్చి నేను 7,000 పంచుతారంటే అది మామూలు విషయం అయితే కాదు, మామూలు విషయం అయితే కాదు. బట్ పంపకంతో పాటు సృష్టి ఇంపార్టెంట్. బట్ డైవర్ట్ చేసినటువంటి విధానం చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారిది గుద్దాడు పో అనిపించింది నాకైతే. నిజంగా చంద్రబాబు నాయుడు గారు విజనరీ అండి. మనం చాలామంది చాలా తక్కువ అంచనా వేస్తారు కానీ కాదు, ఆయనకి ఎటు జగన్మోహన్ రెడ్డి గారు ఎగ్జాక్ట్గా 4,000 రూపాయలు నేను పెన్షన్ ఇవ్వలేను అని చెప్పేసి చెప్పడానికి రీజన్ అదే అనమాట. ఎందుకంటే 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పినాడు అనుకోండి, దానికోసం ఇంకా అప్పు చేయాలి, ఇంకా అప్పు చేయాలా, ఇప్పుడు వాలంటీర్స్ని రన్ చేయాలా, సచివాలయ సిబ్బంది కాదు, ఇదైతే రేషన్ డిస్ట్రిబ్యూట్ చేస్తారో వీళ్ళని మెయింటైన్ చేయాలి. సో వీళ్ళందరూ డబ్బులు, వీళ్ళకి ప్రతి నెల శాలరీలు పోతూ ఉండి పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేయాలంటే, పెన్షన్ ఇవ్వాలంటే 4,000 రూపాయలు చేయాలంటే అది ప్రభుత్వం వల్ల కానటువంటి పరిస్థితి. అది తెలుసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ హామీ ఇవ్వలేకపోయినారు. కానీ చంద్రబాబు నాయుడు గారు తెలిసిందే కదా, సో వాలంటీర్ వ్యవస్థను ఆయన తీసుకురావాలి. వాలంటీర్ వ్యవస్థ కారణంగా కొంత నష్టం జరుగుతుంది, కొంత ఉపయోగం ఉందన్నమాట అయితే వాస్తవం. సో అది గమనించినటువంటి pawan kalyan గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, దీన్ని ఒక ప్రెస్టేజియస్ ఇష్యూగా తీసుకొని చేసినటువంటి విషయం. మళ్ళీ చెప్తున్నానండి, గ్రౌండ్ లెవెల్లో తిరిగి ఈరోజు నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, టీడీపీ పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు గ్రౌండ్ లెవెల్లో ఉండి మరీ పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేపిస్తున్నటువంటి పరిస్థితి, అందరినీ కూడా అడుగుతున్నటువంటి పరిస్థితి, సక్రమంగా వస్తుందా, ఇబ్బందులు ఏమైనా క్రియేట్ చేస్తున్నారని చెప్పేసి అడుగుతున్నటువంటి పరిస్థితి, నీకు ఏదైనా సమస్య ఉందంటే సమస్యలు కూడా తెలుసుకుంటున్నటువంటి పరిస్థితి. అందుతున్న సమాచారం ప్రకారం ఇంటింటికి వెళ్ళి టీడీపీ వాళ్ళు కావచ్చు, జనసేన వాళ్ళు కావచ్చు, అక్కడ లోకల్ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా పోయి ఇష్యూ ఏమైనా ఉందా, మీకు ఏమైనా సమస్య క్రియేట్ చేస్తున్నారా, మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, పెన్షన్ వచ్చే విధానంలో మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి అన్నింటినీ కూడా అడిగి ఈరోజు తెలుసుకొని ఆ సమస్యల మీద కూడా అక్కడే వీలైనంత వరకు సార్ట్అవుట్ చేయడం, లేదంటే పైకి రిఫర్ చేయడమే జరగడం అయితే జరుగుతుందన్నమాట. నేను కోరుకునేది ఇదే అనమాట. ఎప్పుడైతే మన గ్రౌండ్ లెవెల్లో నాయకుల్ని ఇంక్లూడ్ చేస్తాము అంటే ఇక్కడ మళ్ళీ పార్షాలిటీ చూపించే నాయకులు కొంతమంది ఉంటారు. సో వాళ్ళు కాదు, మనకి ఇప్పుడు పార్టీ ఇంపార్టెంట్. ఈ 5 సంవత్సరాలు మనం కానీ చిల్లర పంచాయతీలు పెట్టుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి నెత్తికెక్కాడంటే మాత్రం మళ్ళీ ఒక ఆట అయితే ఆడిస్తాడు. ఆ విషయాన్ని కూడా కింద నాయకులు అయితే గుర్తుపెట్టుకోండి. ఎవరితో కూడా వివాదాలు పెట్టుకోవద్దు. కుదిరితే 10 మందికి హెల్ప్ చేసే విధంగా 10 పెన్షన్లు పెట్టించే విధంగా ఉండండి తప్ప 10 పెన్షన్లు తీపిచ్చే విధంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఉండొద్దు. ఎందుకంటే నెక్స్ట్ 5 ఇయర్స్లో కనుక ఈ 5 ఏళ్ల తర్వాత ప్రభుత్వం మారి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే కనుక పరిస్థితులు మీ ఊహకే వదిలేస్తున్నాం. ఎందుకంటే గత 5 సంవత్సరాలు జరిగినటువంటి విధానం మీకు తెలుసు. ఏకంగా చంద్రబాబు నాయుడు గారినే జైల్లో పెట్టగలిగినారంటే సిచ్యువేషన్ అర్థం చేసుకోండి. ఎలాంటి కాంట్రవర్సీలకు లేకుండా, ఎలాంటి భేదాభిప్రాయాలు చూపించకుండా అందరినీ కలుపుకొని, అవసరమైతే 10 మందిని పార్టీలోకి తీసుకొని 10 మంది చేత ఓట్లు వేయించే విధంగా మార్చండి తప్ప ఉన్న పెన్షన్లు పీకడమో లేకపోతే ఇబ్బందులు క్రియేట్ చేయడమో ఎట్టి పరిస్థితుల్లో కూడా లోకల్ నాయకులు చేయొద్దు. నాకున్న సమాచారం ప్రకారం అయితే గ్రౌండ్ లెవెల్కి టీడీపీ వాళ్ళు కావచ్చు, జనసేన వాళ్ళు కావచ్చు రావడం జరిగింది. వచ్చి అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు అంటే ఎవరైతే పెన్షనర్స్ ఉన్నారో వాళ్ళ సమస్యలు కూడా తెలుసుకుంటున్నట్టయితే నాకైతే ఇన్ఫర్మేషన్ వచ్చింది. బట్ నేను చెప్తున్న ఓవరాల్ నియోజకవర్గంలో కొంతమంది అయితే బయాసులు ఉండొచ్చు. ఇది ఈ 5 సంవత్సరాలు ఎట్టి పరిస్థితులు చేయకండి. ఎందుకంటే గవర్నమెంట్ మారితే బొమ్మ చూపిస్తాడు, దాంట్లో ఎలాంటి అభిప్రాయం అయితే లేదు. ఆ విషయాన్ని అయితే మీరు తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి గ్రౌండ్ లెవెల్లో తిరిగే నాయకులు. ఇంకొక విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి మరి ఈ దీని మీద ఎలా స్పందిస్తారు చూడాలి. నిజం చెప్పాలంటే వైసీపీ ఎక్స్పెక్ట్ చేసి ఉండదు బహుశా ఇలా జరిగిద్దని. chandrababu Naidu ఎలా ఇస్తాడు, డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చిస్తాడని చెప్పేసి అనుకుని ఉంటారు. కొట్టింది మామూలుగా లేదు. ఇంటింటికి 7,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వికలాంగులు ఉంటే కనుక ఈ 3 4 4 6,000 రూపాయలు ప్లస్ ఈ యొక్క 3,000 9,000 రూపాయలు ఇంటింటికి వెళ్ళి డొనేట్ ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. నిజంగా ఇది ఒక మంచి శుభ పరిణామం.